చిలకడ దుంప అనంగానే ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి కదా. కానీ పిల్లలైతే అస్సలు తినరు కదండి చిలకడ దుంప ఉడకబెట్టేస్తే. కానీ అలాంటి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారండి ఎంత పెట్టినా కూడా. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి ఎప్పుడు దొరికితే అప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టండి. అలాగే ఇది మనము నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి శివరాత్రికి, లేకపోతే ఏదైనా పండుగలప్పుడు కూడా చాలా త్వరగా కూడా మనం నైవేద్యంగా కూడా చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ప్రత్యేకంగా ఏదైనా స్వీట్ చేయాలన్నప్పుడు ఇలా కూడా చేసి పెట్టచ్చండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము స్టవ్ పైన గిన్నెలో నీళ్లు పెట్టుకుని తర్వాత ఇలా జల్లెడ గిన్నె పెట్టుకొని ఇందులో చిలకడ దుంపలు నీట్గా కడిగేసుకొని పెట్టుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోండి. తర్వాత స్టవ్ ఆపేసి అలాగే వదిలేసేయండి. బాగా చల్లగా అయిన తర్వాత మూత తీసుకొని ఈ పైన తొక్కంతా తీసేసుకోవాలండి. ఇలా మనం ఉడికించుకోవడం వల్ల ఇందులో పోషకాలు అనేది అస్సలు పోవు. నీళ్ళల్లో ఉడికించుకున్నారంటే పోషకాలు అన్నీ పోతాయండి. కాబట్టి నీటిలో ఉడకబెట్టుకుని ఆవిరిలో ఉడికించుకోండి. తర్వాత ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని ఒక ఇలాచి వేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే పాలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే నీళ్ళు వేసి మిక్సీ పట్టాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అరకప్పు నీళ్లు పోసుకొని జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి. పాకం అంతా కూడా ఏం అవసరం లేదు. చూడండి, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నేను బాదం కట్ చేసుకొని వేసుకున్నానండి. మీరు కావాలంటే బాదం, జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష కూడా వేయించుకోవచ్చు. నేనైతే బాదం మట్టుకే ఫ్రై చేసుకొని తీసుకుంటున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో ఉంచుకోవాలండి కాస్త ఫ్రై అయిన తర్వాత. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా చిలకడ దుంప పేస్ట్ని వేసేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా సిమ్లో ఉంచుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము బెల్లం అనేది వాటరు పెట్టుకున్నాం కదా, బెల్లం కరిగించుకున్న నీళ్లు ఇందులో పోసుకొని సిమ్లోనే పెట్టుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూగా కలపండి. జస్ట్ ఒక 2-3 నిమిషాలు బాగా దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ దగ్గరకు వచ్చేంతవరకు ఇలా ఉడికించుకోవాలి. జస్ట్ ఒక 5-6 స్పూన్లు అయితే నెయ్యి పడుతుందండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా ఆయిల్ కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. చూడండి, నెయ్యి అంతా కూడా చక్కగా పైకి వస్తుంది. అలాంటప్పుడు మనం వేయించుకున్న బాదం కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవడమే అండి. ఇలా కాస్త లూజుగా ఉండేటప్పుడే స్టవ్ ఆపుకోండి. తర్వాత గరిటె తీసుకున్నారంటే చక్కగా ఇలాగొస్తుంది. ఇలా కప్పులో వేసివ్వండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం నైవేద్యంగా కూడా ఎవరికైనా ప్రసాదంగా ఇవ్వాలంటే కూడా ఇలా కప్పుల్లో వేసి ఇచ్చారంటే చాలా బాగుంటుంది చూడ్డానికి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఎంత హెల్దీ రెసిపీ ఎవరు వదిలిపెడతారు చెప్పండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.